హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నార్మల్ బ్లౌజ్ అండి. ఇది లైనింగ్ ఏం లేకుండా సాదా బ్లౌజు. మనకి వీపు అనేది ఆది బ్లౌజ్ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా, అంటే ఒక వన్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ ఎక్స్ట్రా వీపు అనేది పొడవు చేసుకోవాలి అనుకుంటే మనం ఆది బ్లౌజ్తో పాటు ఎక్కడెక్కడ ఎక్స్ట్రా కొలతలు తీసుకుంటే వీపు పొడవు అనేది వస్తుందో మీకు ఇవాళ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. చూసి మీరు కూడా మీకు వీపు కొంచెం పొట్టిగా ఉన్నా కూడా ఎలా పొడవు చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మనం చూడండి, క్రాసులు ఏం లేకుండా ఇక్కడ ఒక పావించు క్లాత్ ఇలా వదిలేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా గీసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక రెండు ఇంచులకైతే నేను మార్కింగ్ చేస్తున్నానండి. ఇది మామూలుగా మనకి ఈ ఇది నార్మల్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగ కట్ చేయడానికి ఇక్కడ ఏ బ్లౌజ్కైనా సరే మనం నార్మల్గా కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా అనేది క్లాత్ నేను తీసుకుంటానండి. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఈ బ్యాక్ సైడు ఇక్కడ నడుము పట్టి అయితే సపరేట్గా వేస్తారు కదా, ఈ నడుము బెల్ట్ అనేది సపరేట్గా వేసుకోవాలి అనుకుంటే ఇక్కడ రెండు ఇంచుల క్లాత్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఇదే క్లాత్ని ఫోల్డింగ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి రెండు ఇంచులు అనేది క్లాత్ ఎక్స్ట్రాగా నేను ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాను. ఇదే రెండు ఇంచులు ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక గీత అయితే ఇలా గీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ మనం ఈ రెండు ఇంచుల క్లాత్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని చూడండి, ఇక్కడ బ్యాక్ డాట్ వేస్తాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి ఇక్కడ మనకి షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ జాయింట్ వరకు ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ మనం ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఈ లైన్ పైన ఇది ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని ఈ పై వైపున ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ కుట్టి ఇక్కడికి ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపుకి మామూలుగా మార్కింగ్ చేసుకోవాలి, ఖర్చు కోసం అండి ఎక్స్ట్రా అనేది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎలాగో ఎక్స్ట్రా పట్టీ కోసం కాబట్టి ఇక్కడ నుంచి ఇది ఎంత కొలతుందో చూసుకోవాలి ఒకసారి. చూడండి, ఇక్కడ నుంచి పదహారు ఇంచులు అయితే పొడవు వచ్చింది. ఇదే పదహారు ఇంచుల పొడవుని ఇటు సైడ్ కూడా పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ ఇలాగ స్ట్రైట్గా గీసేసుకొని ఇప్పుడు గీసేసుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఈ నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవడం కోసం చూడండి, ఇక్కడ సైడ్ జాయింట్లు ఉంటాయి కదా, ఈ రెండు సైడ్ జాయింట్లకి ఈ విధంగా పట్టేసుకొని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఖర్చు ఇంతవరకు ఉంది కదా, ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వెనకాల ఈ డాట్స్ వేయడం కోసం ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇక ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఖర్చుకి, ఈ ఎక్స్ట్రా వచ్చి ఈ రెండు డాట్స్ వేసుకోవడం కోసం ఇది ఎక్స్ట్రాకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రాకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది అక్కడి నుంచి ఇక్కడికి పెట్టేసుకొని ఈ లూజ్ అనేది ఎంత ఉందో చూసుకొని ఇక్కడ ఎంత వచ్చిందో సేమ్ అంత కొలత అనేది పై వైపును కూడా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కలుపుకుంటూ స్ట్రైట్గా ఒక గీత అయితే ఈ విధంగా గీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఆది బ్లౌజు సేమ్ ఎలా ఉందో అలాగైతే మనం ఇక్కడ మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వీపు పొడవు అనేది ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇప్పుడు ఎక్స్ట్రాకి మనం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కింద వైపున సపరేట్ బెల్ట్ వేసే పని అయితే ఈ రెండించులు ఎక్స్ట్రాకి సరిపోతుందండి. ఈ రెండించులకి సరిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ రెండించులు అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇదే రెండించుల్ని ఇక్కడ కూడా ఈ రెండు మార్కింగ్స్ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇక్కడ కూడా ఈ ఎక్స్ట్రా అనేది ఈ విధంగా కొంచెం పొడిగించుకోవాలన్నమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది ఆది బ్లౌజ్ లోని మనకి కరెక్ట్ కొలత. ఇది ఈ రెండించులు అనేది వీప్ అనేది పొడవు చేయడం కోసం ఈ రెండించుల క్లాత్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి షోల్డర్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ షోల్డర్ మార్కింగ్ కి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మొత్తం ఐదు ఇంచులు ఐదు ఇంచులు అయితే షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా ఇది నార్మల్గా చిన్న సైజు బ్లౌజులు కానివ్వండి, అలాగే మీడియం సైజు బ్లౌజులకైనా సేమ్ ఐదు ఇంచులు అయితే మార్కింగ్ సరిపోతుంది. అలా మనం డీప్ నెక్ పెట్టుకోవడం కోసం అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఈ ఆది బ్లౌజ్ మీరు చూసినట్లయితే ఇది కొంచెం పైకి ఉంటుంది అనమాట నెక్ అనేది. ఇప్పుడు ఇది షోల్డర్ జాయింట్ షోల్డర్ అనేది మనం ఒకసారి కొలత వేసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఈ చూడండి, ఇక్కడ ఈ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ జాయింట్ వరకు ఎంత కొలత ఉందో చూసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకి అర్థమైపోతుంది. చూడండి, పదమూడు ఇంచులు అయితే కరెక్ట్గా ఉంది. మనం ఖర్చులతో పాటు తీసుకోలేదండి, ఇక్కడ నుంచి తీసుకున్నాం కాబట్టి ఖర్చులకు కూడా కలిపి ఈ పదమూడు ఇంచులు ఉంది కదా, ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి తీసుకోవాలి. అప్పుడు మనం పద్నాలుగు ఇంచులకి షోల్డర్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం హై నెక్ టైపులో ఉంది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ పద్నాలుగు ఇంచులు వచ్చింది కదా, ఈ పద్నాలుగులో సగం ఇక్కడ ఏడించులకి ఏడించులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎంతైతే షోల్డర్ పెట్టుకున్నామో సేమ్ చంక రౌండ్ కూడా ఏడించులు పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. తక్కువ పెట్టుకున్నామంటే చంక దగ్గర పట్టేసినట్టు అయిపోతుంది. ఈ ఏడించులకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇటు సైడ్ కూడా సేమ్ ఏడించులు ఉండేలాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక రౌండ్ తిరిగే దగ్గరికి ఒక వన్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ చేసుకొని చూడండి, ఇప్పుడు ఇది ఒకసారి ఏడించులకి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ వన్ ఇంచుకి ఇక్కడ నుంచి ఈ చంక రౌండ్కి కొంచెం కొంచెం ఇలాగ రౌండ్ షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఈ విధంగా చంక రౌండ్ అయితే తీసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ చూడండి, ఈ షోల్డరు ఇక్కడ ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ కూడా ఈ కుట్టు దగ్గర కన్నా ఒక పావు ఇంచ్ అనేది యువతలకి మార్కింగ్ చేసుకోవాలండి. ఇటు పక్క ఖర్చు కోసం వదలాలి, అలాగే ఇటు సైడ్ కూడా ఖర్చు కోసం వదలాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇక్కడి నుంచి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మనం ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇందాక సేమ్ మనం ఈ విధంగా అయితే పెట్టేసుకొని ఇలాగ మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా గీసేసుకోవచ్చండి. ఈ రెండించులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి అప్పుడు మనం ఇది కూడా కొంచెం పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ ఇక్కడికి చేసుకున్నామంటే వీపు లెంత్ అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి మనం ఒకసారి టేప్ తోటి ఇది ఎన్ని ఇంచులు ఉందో చూసుకొని నెక్ అనేది కట్ చేసుకోవాలి. ఇది ఎలా చూసుకోవాలో చూడండి. ఈ నెక్ దగ్గర నుంచి టేప్ ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చూడండి, ఇది మూడున్నర ఇంచులకి రౌండ్ అనేది అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక బాక్స్ లాగా డ్రా చేసుకొని ఇందులోనే ఇలాగ రౌండ్ షేప్ అనేది ఇచ్చేయాలన్నమాట. చూసారా, ఈ విధంగా మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలి. మామూలుగా ఎక్స్ట్రా అనేది ఏమి ఈ రెండించులు ఎక్స్ట్రా లేకపోతే మాత్రం డైరెక్ట్గా మనం ఇక్కడి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని, ఇక్కడి నుంచి ఈ విధంగా పెట్టుకొని ఇక్కడికి మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ అనేది ఇచ్చుకోవచ్చు. ఎక్స్ట్రా పెంచుకున్నాం కాబట్టి మనం ఇది కూడా ఒకసారి ఆది బ్లౌజ్కి ఎంత ఉందో చూసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేసేద్దాం. చూడండి, ముందుగా ఇక్కడ క్రాస్ ఏం లేకుండా ఉండేలాగా ఫస్ట్ ఒక గీత అయితే గీసుకున్నాం కదా, ఇక్కడికి కటింగ్ అనేది చేసేయాలి. అలాగే మనం ఇక్కడ మార్కింగ్ ఏ విధంగా అయితే చేసామో సేమ్ అదే విధంగా మనం కటింగ్ చేసేయాలి. కొంచెం పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రాకైనా తీసుకోవచ్చండి, ఖర్చు ఎక్కువ ఉంటే ఇబ్బంది ఏం లేదు. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేద్దాం. హ్యాండ్స్ అనేవి కటింగ్ చేద్దామండి. ఇలా నాలుగు ఫోల్డ్ల మీద వేసుకోవాలి కదా. ఇక్కడ నేను ఈ సైడ్ జాయింట్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే మనకి చంక రౌండ్ అనేది కొంచెం తక్కువ అవుతుంది. సో ఈ విధంగా హ్యాండ్స్ అనేది పెట్టేసుకొని ఆది బ్లౌజ్ తోటి ఇక్కడ హెమ్మింగ్ కోసం చూడండి మీకు చూపిస్తాను. ఒకటిన్నర ఇంచులకైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ చేసుకొని రెండు వైపులు కూడా సేమ్ ఒకటిన్నర ఇంచులకు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక గీత అయితే గీసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ హ్యాండ్ ఈ షోల్డర్ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఈ హ్యాండ్ పొడవు అనేది ఎంత ఉందో ఈ విధంగా చూసుకోవాలి. ఇది ఎంత పొడవు ఉందో చూసుకొని సేమ్ అక్కడికంటే ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఖర్చులోకి వెళ్తుంది కాబట్టి. సేమ్ ఇటు సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా కొంచెం కొంచెం కరువు షేప్ అయితే ఇలా ఇచ్చేసేయాలి. మనం మార్క్ చేసుకున్న విధంగానే సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా ఈ మిడిల్ పార్ట్లో ఇలా చిన్న టక్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఒక సైడు మనం లోత్ అనేది తీసుకోవాలండి. హ్యాండ్కి ఇలాగా లైట్గా లోతు తీసుకొని ఈ లోతు తీసుకున్న సైడు మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా చిన్న కటింగ్ అయితే ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇక్కడ చిన్న పీస్ అనేది జాయింట్ చేయాలండి. నేను స్టిచ్చింగ్ వీడియో నేను స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి. ఈ కటింగ్ వీడియో చూసిన వాళ్ళు స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు ఏ విధంగా కటింగ్ చేయాలో చూడండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ కటింగ్ చేసేది నార్మల్ బ్లౌజ్ అనమాట. ఇది క్రాస్ కటింగ్ కాదండి, ఇది నార్మల్ కటింగు. క్రాస్ కటింగ్ అయితే మనం మామూలుగా ఇలాగా క్రాస్గా వేస్తాం కదా, దీనికి మాత్రం ఇలా స్ట్రైట్ గానే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ రెండు ఇంచులు ఎక్స్ట్రా చేసుకు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా పెట్టేసుకొని చుట్టూ కూడా సేమ్ మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని ఈ పీస్ అనేది పక్కకు తీసేసేయాలి. చూడండి, ఈ విధంగా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇక్కడ మనం ఇక్కడ డాట్ వేస్తాం కదా, ఈ డాట్ దగ్గరికి ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ ఈ గీత ఉంది కదా మనం మార్కింగ్ చేసుకుంది, ఈ గీత కంటే ఒక పావు ఇంచు కిందకి మార్కింగ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఖర్చు కోసం పావు ఇంచు అనేది ఎక్స్ట్రా అనేది ఖచ్చితంగా వదలాలి. ఇలా పావు ఇంచు అనేది వదిలేసి ఇలాగ పెట్టేసుకొని ఇప్పుడు మామూలుగా అయితే ఈ విధంగా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఒక రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రా పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ ఇక్కడ వచ్చిన మార్కింగ్ కంటే కూడా మనం ఒక వన్ ఇంచ్ అనేది కిందకి మార్కింగ్ చేసుకోవాలండి. ఈ డాట్ కూడా ఇక్కడికి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే రెండించుల పొడవు పెట్టినప్పుడు చిన్న చిన్న మార్పులు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. చూడండి, ఈ నెక్ ఈ నెక్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఇలా రౌండ్ తిరుగుతుంది కదా చంక, ఇక్కడి నుంచి చూడండి ఇక్కడ ఖర్చు ఎక్కడ దాకా ఉందో అక్కడి నుంచి ఈ విధంగా పట్టేసుకొని ఈ గీత మీద నుంచి ఇలాగ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా కదలకుండా ఉంచేసి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కొంచెం కొంచెంగా చూడండి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా పెట్టే పెట్టేసుకొని సేమ్ ఇది ఎలా ఉందో అలాగా మార్కింగ్ చేసుకోవాలి. దీంట్లో కలిపేసుకోవాలి ఈ విధంగా. ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ పట్టీలు ఉంటాయి కదా, ఇక్కడి నుంచి ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా వదిలేసి ఇక్కడి నుంచి ఇది మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఖర్చులోకి వెళ్తుందండి మెడ పీస్ వేసినప్పుడు మనం. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ ఈ షేపు ఈ షేప్ బెల్ట్ అనేది జాయింట్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ కుట్టుంటే ఇక్కడికి వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం రెండించులు ఎక్స్ట్రా కోసం ఇక్కడ వన్ ఇంచ్ పెంచుకున్నాం కాబట్టి ఇక్కడ కూడా ఒక వన్ ఇంచ్ అనేది కిందకి పెంచుకుందాం. చూడండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి పెంచుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా ఈ విధంగా గీసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఇక్కడ ఆది బ్లౌజ్ కంటే కూడా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకున్నాం. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి ఆది బ్లౌజ్ ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాకి పెంచుకున్నాము. ఇప్పుడు ఇటు సైడు చూడండి, ఇటు సైడు మనం ఈ సైడ్ జాయింట్లు చేస్తాం కదా, ఈ సైడ్ జాయింట్లు చేసే దగ్గరికి ఇక్కడ నుంచి ఇక్కడికి పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని ప్రతిదీ మనం ఖర్చు కోసం వదిలేసుకోవాలండి, లేకపోతే చాలా పొట్టిగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ కుట్టుంటే మామూలుగా అయితే ఇక్కడికి మనం మార్కింగ్ చేస్తాం కదా కరెక్ట్గా బ్లౌజ్ కొలత మనం కట్ చేసేటప్పుడు. ఇప్పుడు మనం వీపు పొడవు అనేది పెంచుకుంటున్నాం కాబట్టి ఇక్కడికంటే ఇక్కడ కూడా సేమ్ చూడండి ఒక వన్ ఇంచ్కి ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచి, ఇక్కడ వన్ ఇంచి, ఇక్కడ వన్ ఇంచుకి ఎక్స్ట్రాకి మార్కింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్లో చూసారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనేది మార్కింగ్ ఎక్స్ట్రా, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచి, ఇక్కడ నుంచి ఇక్కడికి కూడా వన్ ఇంచి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల మనకి వీపు పొడవు అనేది మనం పెంచుకునేటప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. సేమ్ మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇక్కడ మాత్రం ఈ ఫ్రంట్ ఇలా ఇక్కడ నుంచి కొద్దిగా లోత్ అనేది ఇలా కిందకు తీసుకోవాలి, లేదంటే ఫ్రంట్ పట్టేసినట్టు ఉంటుంది. చూడండి, ఇక్కడ మాత్రం కిందకి ఇలా వెళ్ళకూడదు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే ఇలాగా కొంచెం లోత్ అనేది ఎక్కువ తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకొని మూడున్నర ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకొని రెండున్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలాగా చిన్న టక్స్ అయితే ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇవి ఈ డాట్స్ అనేది వేయడం కోసం, ఓకేనా. ఈ విధంగా మనం కటింగ్ అయితే చేసుకోవాలి. ఇవి షేప్ పట్టీల కోసం, ఈ క్లాత్ ఈ క్లాత్ అనేది షేప్ పట్టీల కోసం. అది స్టిచ్చింగ్లో చూపిస్తానండి షేప్ పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలో. చూడండి, ఫ్రంట్ బ్యాక్ పార్ట్, అలాగే ఫ్రంట్, అలాగే హ్యాండ్స్, ఇవి వచ్చి షేప్ పట్టీలు. ఈ షేప్ పట్టీలో కూడా కొంచెం ఎక్స్ట్రా అనేది మనం మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే కటింగ్ వీడియో. ఇంతవరకు చిన్న చిన్న మార్పులు అయితే చేసుకోండి, కటింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారు కదా, మనకి ఆది బ్లౌజ్ కన్నా వీపు పొడవు అనేది రెండు ఇంచులు కానీ వన్ ఇంచ్ కానీ ఎక్స్ట్రా పెంచుకోవాలి అంటే ఎక్కడెక్కడ మార్పులు చేసా చేసి కట్ చేసుకోవాలో క్లియర్గా మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్టిచ్చింగ్ వీడియో కూడా చూసారంటే మీకు ఇంకా కూడా క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.